అదే ఆది కాండము ఇరవై నాలుగు ముప్పై ఐదు అంటాడు.
అంతటా అతడు ఇట్లనెను,
అంతటా అతడు ఇట్లా నేను
నేను అబ్రహాము దాసుడను,
నేను అబ్రహాము దాసుడని. ఎవరంటున్నారు తెలిసి మాట? అబ్రహాముకి పనివాడైనటువంటి ఏలియాజరు. ఏలియాజరు చెప్తున్నాడు. ఎవరి గురించి సాక్ష్యం తెలుసా? ఇది అబ్రహాము గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని?
యెహోవా నా యజమానుని బహుగా
యెహోవా నా యజమానుణ్ణి బహుగా ఆశీర్వదించెను,
గనుక అతడు గొప్పవాడాయెను.
కనుక అతడు గొప్పవాడాయెను.
అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీ జనమును,
అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలను,
ఒంటెలను, గాడిదలను దయచేసెను.
ఒంటెలను, అమ్మ గాడిదలను దయచేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. తన యజమానుడు గుడారి నివాసిగా ఉండడం వల్ల, తన యజమానుడు సమర్పణ ప్రతిష్ట కలిగిన జీవితం జీవించడం వలన, దేవునికి భయపడి జీవించడం వల్ల, గుడారములో దేవాలయములోనే తన నివాసం ఉండడం వల్ల అబ్రహామును దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో అతని ఆశీర్వాదాన్ని తన దగ్గర పనిచేస్తున్న పనివాడే ఏం చేస్తున్నాడు? సాక్ష్యం చెప్తున్నాడు. ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పుడున్న రోజుల్లో బాగా ఆస్తిపరుడైనటువంటి ఒక యజమానుడు ఉన్నాడు అనుకోండి, వాడి దగ్గర పనోడు ఉన్నాడు అనుకోండి, ఆ యజమానుడి గురించి ఈ పనోడు మంచి సాక్ష్యం చెప్తాడా? చెప్పాలి ఎవరైనా? చెప్తా చెప్పాలి ఎవరైనా? చెప్తాడా? చెప్పడు. మీ అయ్యగారు బాగానే సంపాదించాడు రా అన్నాడు వాడి దగ్గరికి వచ్చి ఎవరన్నా, ఆ మరి బల్లకం చెయ్యట్టేస్తాడు మరి, అవును కదా? ఎంత కష్టపడి సంపాదించేసాడు అనుకున్నావా? అటు బాగోతాలని నాకు తెలుసు అంటాడు ఎవరు? పనుడు. అవును కదా? నిజంగా అటు బాగోతాలని ఎవరు తెలుస్తాయి? పనోడికి, కార్ డ్రైవర్కి, ఇంట్లో పని చేసే వాళ్ళకి. అవును కదా? దేశ ప్రజలు ఎవరికి తెలియదండి అతను ఒంటి నిండా కుష్టుందన్న విషయం ఆ ఇంట్లో పనిచేసే చిన్నపిల్లకే తెలిసింది. అవును కదా? దేశ ప్రజలందరినీ మేనేజ్ చేయగలిగాడు, తన ఇంట్లో పని మనిషిని మేనేజ్ చేయలేకపోయాడు నయమాను. అవునా? చూడండి, అబ్రహాము ఎంత యథార్థవంతుడు కాకపోతే, అబ్రహాము ఎంత దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాకపోతే, అబ్రహాము గురించి తన పనివాడు అంత చక్కటి సాక్ష్యం చెప్తున్నాడండి. నా యజమానుణ్ణి దేవుడే గొప్పవాడిగా చేశాడని చెప్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. మనకి చిన్న సాక్ష్యం కూడా ఉండదు.
మొన్నటిదాకా ఇల్లు కూడా ఉండేది కదండి వాళ్ళకి. స్థలం కొనేసాడండి, ఇల్లు కట్టేసాడండి, కారు తీసుకుందామని వెళ్ళినట్టున్నారండి బాబు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయండి బాబా అంటారు మనం. అవునా అంటారా లేదా? ఒకళ్ళ గురించి ఒకళ్ళకి మంచి సాక్ష్యం ఎవరు చెప్పరు. ఎందుకు చెప్పరంటే నీ యథార్థమైన ప్రవర్తన ఆడికి కనపడదు కాబట్టి. మన యథార్థమైన ప్రవర్తన కనపడితే యథార్థంగా చెప్తాడు. ఒకడు కుళ్ళు మోతుడుగా కుళ్ళు కుళ్ళుకుంటూ కూడా అలా అంటాడు అనుకోండి, అది వేరే విషయం. అర్థమైందండి? లోతు అనగా చెప్పాలి త్వర త్వరగా అమ్మా, ముసుగు. లోతు అనగా నేత్రాశ. లోతు అనగా ప్రతిష్టతలో నుండి పడిపోయిన వాడు, ప్రతిష్టత లేనివాడు. పడిపోయిన వాడి కంటే కూడా లేనోడనే చెప్పాల. అసలు ప్రతిష్టతే లేదు అతనికి.